అందరికీ ప్రైజ్ లాడండి. మీకు ఒక మంచి మాట నేను చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే నిజంగా సృష్టి సృష్టి మొత్తం ఉన్నది కదండి. సృష్టి త్యాగాలు చేసే వారి కోసం ఎదురు చూస్తుందండి. సృష్టి నిజంగా ఆ, ఆది సంఘాల త్యాగాల మీద సంఘాలు కట్టబడ్డాయి. ఆది ఆ, ఏసయ్య సం ఏసయ్య సంఘానికి ఆ, త్యాగపూరితమైన పునాది. నిజంగా ఏసయ్య సంఘానికి త్యాగపూరితమైన పునాది. సంఘం కోసం ఏసయ్య ప్రాణం పెట్టిండు. ఉమ్, ఇది ఈ విధంగా ఉంటే శిష్యులు కూడా స- యేసు ప్రభు శిష్యులు కూడా సంఘాల కోసం ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేస్తూ వచ్చిన వారు అన్నట్టు. బైబిల్ చదువుతుంటే మీకు అనేక మంది త్యాగపూరితమైన వారి విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయి. ఒక విలియం కేరీ విలియం కేరీ బైబిల్ని తర్జుమా చేసిండండి. ఆయన చేసిన త్యాగము ఈరోజు మనము ఒక స్టెఫెన్ గురించి మాట్లాడుకుంటున్నాం, ఒక పౌలు గురించి మాట్లాడుకుంటున్నాం, ఒక ఏలియా, ఒక ఏలిషా, ఒక దానియేలు, ఇలా బైబిల్ గ్రంథంలో చూస్తే హబక్కూకు, ఇట్లా అనేకుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం, ప్రస్తావిస్తున్నాం. ఆ వార్త మన మధ్యలోకి వచ్చిందంటే ఒక విలియం కేరీ.